హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం KK textile cut pieces sarees దగ్గర ఉన్నామండి. థర్డ్ ఫ్లోర్ లో తారాచంద్ మార్కెట్ లో ఉంది. షాప్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్ లో కూడా మెన్షన్ చేస్తాను. చూడండి, వీళ్ళ దగ్గర వచ్చేసి శారీస్ అన్ని కూడా చాలా చాలా మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో లేటెస్ట్ శారీస్ అన్ని కూడా వస్తాయి. చూడండి, శారీస్ అన్ని ఇట్లా ఉంటాయండి. మీకు రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మొదటిసారి వచ్చే వాళ్ళ కోసమని నేను షాప్ అంతా చూపిస్తున్నాను. చూడండి, వీళ్ళ దగ్గర ఉన్న శారీస్ కలెక్షన్ అంతా కూడా చాలా బండిల్స్ లో ఉంటుంది. వీళ్ళ దగ్గర బెనిఫిట్ ఏంటంటే రీటైల్ గా తీసుకున్న వాళ్ళు కూడా రావచ్చండి, హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళు కూడా రావచ్చు. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ప్రతిరోజు హోల్సేల్ శారీస్ వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నట్లయితే, మీకు స్టిచ్చింగ్ వచ్చినట్లయితే, టైలరింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ మెటీరియల్ అనేది బాగా యూజ్ అవుతుందండి. చూడండి, షాప్కి వచ్చేవాళ్ళు 5 శారీస్ కోసం, 10 శారీస్ కోసం వీడియో కాల్ చేయకండి. బండల్ తీసుకునేటట్లయితే వీడియో కాల్ చేయండి. మొదటిసారికి ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకోండి. ఎందుకంటే నేను పెట్టే అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయండి. పిల్లలు ఎవరికైనా ఉన్న వాళ్ళకి, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, రీసెల్లర్స్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా వీడియో మొదటి నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇప్పుడు మనం చూసే శారీస్ వచ్చేసి ఏంటండి ఇవి? క్రేపా, బ్రాసోనా? ఓకే, బ్రాసో శారీస్ చూస్తున్నామండి. బ్రాసో శారీ ఇవన్నీ కూడా మనకి బ్రాసో శారీస్ మీద ఫాయిల్ ప్రింట్ వస్తాయి. చూడండి, శారీ అంతా కూడా చక్కగా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. 2 కట్ శారీస్ ఇవన్నీ కూడా. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. లైట్ బేబీ పింక్ చూస్తున్నామండి శారీ అంతా కూడా. శారీ ప్రైస్ ఎంత ఇది? 220. ఓకే, 220 రూపాయలు పడుతుందండి శారీ వచ్చేసరికి. బండల్స్ ఉంటాయండి ఇట్లాగా. చూడండి, ఇట్లాగా బండల్స్ వచ్చేస్తాయి. మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ అనేవి మీరు చూస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఓన్లీ 220 రూపాయల్లోనే ఈ శారీ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, ఇప్పుడు మనం చూసిన శారీస్లోనే ఇవి కూడా ఇంకొక డిజైన్ వచ్చిందండి. చూడండి, ఇట్లా పికాక్స్ వచ్చాయి. దీనిలో అవైలబుల్ ఉన్న కలర్ బండల్ ఒకటి చూపిస్తున్నాను. చాలా శారీస్ అవైలబుల్ ఉన్నాయి మనకి. ఓన్లీ మీకు ఐడియా కోసమని ఇంకో డిజైన్ అనేది చూపిస్తున్నాను. దీనిలో ఎన్ని డిజైన్స్ వచ్చాయి?
దీనిలో అయితే మనకి 10 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. శాంపిల్ కోసం 2 డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు వీడియో కాల్ చేసినప్పుడు అడిగినట్లయితే రిమైనింగ్ డిజైన్స్ కూడా చూపిస్తారు. చూడండి, నెక్స్ట్ చూసే వెరైటీ వచ్చేసి మనకి పాయిల్ ప్రింట్లో ఏంటండి వెరైటీ ఏంటిది? ఓకే, మౌస్ క్రేప్లో మనకి పాయిల్ ప్రింట్ వచ్చాయండి. గోల్డ్లో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. చూడండి.
ఒక డిజైన్లో నీకు 8 కలర్ ఉంటాయి.
ఓకే,
సెంటర్కి వస్తాయి.
ఒక డిజైన్లో మనకి 8 డిజైన్స్ ఉంటాయి అండి. ఒక మోడల్లో మనకి 8 కలర్స్ ఉంటాయి. డిజైన్స్లో ఎన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇవి? ఓకే, దీనిలో 15 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. ప్రస్తుతానికైతే మనకి ఒక బండల్ చూపిస్తున్నారు చూడండి ఇట్లాగా. ప్రైస్ ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
180 పడతాయి.
శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 180 రూపీస్ పడుతుంది.
డిజైన్ చాలా ఉంటాయి.
ఓకే
క్యాటలాగ్ డిజైన్.
ఓకే, దీనిలో అన్ని కూడా క్యాటలాగ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇంకోటి కూడా చూపిస్తున్నాను మీకు. 15 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ వీడియో కోసమని 1 or 2 designs చూపిస్తున్నారండి. మీరు షాప్ విజిట్ చేసినట్లయితే మీకు అన్ని డిజైన్స్ కూడా చూపిస్తారు ఇట్లాగా. చూడండి, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ బాక్స్ పీసెస్ లాగా ఉంటాయి. జాయింట్ శారీ అని ఎవరికి కూడా తెలియదండి. మనకి కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది జాయింట్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 180 రూపీస్ పడుతుంది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనము ఇవి ఫుల్ శారీస్ అండి.
ఫుల్ సారీస్ ఉన్నాయి. కాటన్ బ్రాస్ ఉంటుంది. క్యాటలాగ్ డిజైన్ అన్ని అపోజిట్ బార్డర్ ఉంటాయి ఇట్లా.
ఓకే, ఫుల్ శారీస్ చూస్తున్నాము. అంటే ఫుల్ శారీస్ ఫ్రెషే కదండి ఇదేమన్నా?
ఫ్రెష్ ఫ్రెష్
ఓకే, ఫ్రెష్లో చూస్తున్నాం ఫుల్ శారీస్. కాటన్ బ్రష్ అండి, మనకి కాంట్రాస్ట్లో వచ్చాయి బోర్డర్స్ అన్ని కూడా చూడండి. బ్లౌజెస్ వస్తాయా దీనిలో?
కొంగు బ్లౌజ్ అన్నీ ఉంటాయి.
ఓకే, కొంగు ఉంటుంది, మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. చాలా లైట్ వెయిట్లో వస్తుంది. బ్లౌజ్ చూడండి ఇట్లా వచ్చింది. వీటి ప్రైస్ ఎంత పడుతుందండి?
200 పడుతుంది ఓన్లీ.
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 200 రూపీస్లో అవైలబుల్ ఉందండి.
ఫ్రెష్ ఉంటే దీనిలో మిక్స్ ఉంటుంది. బండల్ బండల్ తీసుకుంటే నీకు 200 రూపీస్ రేట్ పడతాయి.
ఓకే, బండల్ బండల్ తీసుకోవాలండి.
25 పీస్
25 ఉన్నది అయితే 200 పడతాయి.
200 పడతాయి.
విడిగా తీసుకుంటే అండి
30 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఓకే, 30 రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఇట్లా మిక్స్డ్లో ఉంటాయండి చీరలన్నీ కూడా మనకి ఇట్లాగా మిక్స్డ్లో ఉంటాయి. కలర్స్ అన్నీ కూడా మిక్స్డ్లో ఉంటాయి. దీనిలో ఇంకేం డిజైన్ మిక్స్డ్లో ఉందండి ఇదా?
ఇది కాదు, అన్ని సపరేట్ సపరేట్ ఉంటాయి డిజైన్.
ఓకే, ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్లో వచ్చాయండి. సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉన్నాయి అన్నీ కూడా చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఓన్లీ 200 రూపీస్లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, నెక్స్ట్ వెరైటీ చూస్తున్నాము. కంచి బోర్డర్ అండి ఇది.
కంచి బార్డర్, డోలా సిల్క్ అన్ని మిక్స్లో ఉన్నది.
ఓకే, కంచి బోర్డర్ వచ్చింది, డోలా సిల్క్ మెటీరియల్ వచ్చిందండి. డిజైనర్ శారీ, పళ్ళు ఉంది దీని. ఇది కూడా ఫుల్ శారీయే వచ్చింది ఇది.
ఫుల్ సారీస్. దీనిలో మామూలుగా మిస్ప్రింట్ వస్తాయి, వస్తే వస్తాయి, లేకుంటే రాదు.
ఓకే ఓకే, దీంట్లో మిస్ప్రింట్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు అండి.
300 రూపీస్ ఓన్లీ రేట్ పడుతుంది.
ఈ శారీస్ అన్ని కూడా మిస్ప్రింట్ శారీస్లోనే ఉన్నాయి చూడండి. ఇట్లాగా మనం ఇప్పుడు వరకు చూసిన దగ్గర ఎక్కడ రాలేదు మిస్ప్రింట్ అయితే. చూద్దాం ఇంకా. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా డిజైనర్ వచ్చింది. 2 sides border. Only 300 రూపీస్లోనే ఈ శారీ అవైలబుల్ ఉంది.
ఈ మోడల్లో ఇట్లా మోడల్స్ ఉన్నాయి.
ఓకే, ఇవి కూడా మిక్స్డ్ బండల్ వస్తుందండి.
బిగ్ ఇట్లా బార్డర్ ఉంటాయి.
ఇట్లా జూట్ వస్తుంది. ఓకే, జూట్ వస్తుంది, అట్లనే కంచి బోర్డర్ వస్తుందండి. చూడండి, ఇట్లాగా లెనిన్ లో వచ్చింది కంచి బోర్డర్ లో. ఈ శారీస్ అన్ని 300 పడతాయండి.
300 పడుతుంది.
ఈ శారీస్ అన్ని కూడా మనకి 300 రూపీస్ పడతాయండి. మిక్స్డ్ కలెక్షన్ ఉంది, మీరు చూస్ చేసుకుని ఏ కలెక్షన్ కావాలన్నా కలర్స్ కావాలన్నా కూడా చూస్ చేసుకోవచ్చు. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. షాప్కి వచ్చి కూడా మీరు 1 or 2 saris కూడా తీసుకోవచ్చు. ప్రైస్ అనేది బండల్ శారీస్కి, నార్మల్ శారీస్కి, రిటైల్గా ఇచ్చే శారీస్కి 20 నుంచి 30 రూపీస్ వరకు వేరియేషన్ అనేది అయితే ఉంటుంది. చూడండి, నెక్స్ట్ మోడల్ చూద్దాం మనం. నెక్స్ట్ మోడల్ వచ్చేసి లెనిన్ కాటన్ లో మనకి డోలా బోర్డర్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ శారీస్ లో లైట్ వెయిట్ లో చూస్తున్నాం ఈరోజు. చూడండి, ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి మంచి డిజైనర్ లో వచ్చిందండి. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ గా ఆఫీస్ వేర్ కి ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయండి డిజైనర్ గా. చూడండి, బ్లౌజ్ వచ్చింది కదండి దీనిలో.
ఉంటాయి మేడం బ్లౌజ్.
ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా మంచి ఆకులతోటి వచ్చిందండి. చూడండి, కింద హ్యాండ్స్ కి అయితే మంచి బోర్డర్ కూడా వస్తుంది. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా డిజైన్ వచ్చేసింది. డిజైనర్ శారీస్ ఏనండి అన్ని కూడా, ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఇది చీరకి పని వస్తుంది మేడం, నువ్వు లాంగ్ ఫ్రాక్కి పని వస్తుంది. ఇప్పుడు రెండు
ఓకే, శారీగా కావాలంటే శారీగా కట్టుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్ గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
కలర్ డిజైన్ చాలా ఉంటాయి దీనిలో. ఇట్లా
ఇదిగోండి, ఇట్లా కలర్స్ డిజైన్స్.
జేకాట్ బార్డర్ ఉంటాయి.
ఇవి మెత్తటి బోర్డర్స్ వచ్చాయి కదండి, జకాట్ బోర్డర్స్ ఇవి.
మెత్త jacquard border
okay, ఇవి జకాట్ బోర్డర్స్ వచ్చాయండి.
250 రూపీస్ రేట్ పడుతుంది.
ఓకే, దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 250 రూపీస్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి
ఖుషి బ్రాసో
ఖుషి బ్రష్ అండి. చూడండి, మనకి వచ్చేసి శారీ వచ్చేసి ఎలా ఉంటుందో చూడండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది కదండి ఇది శారీ.
విత్ బ్లౌజ్ ఉంటుంది దీనికి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇది 6 మీటర్ చీర ఉంటాయి. కుచ్చులకి వస్తాయి జాయింట్.
శారీ అంతా చూడండి, ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ వచ్చింది. జాయింట్ అనేది మనకి కుర్చీల్లోకి వెళ్ళిపోతుందండి. 6 మీటర్లు ఉంటుంది శారీ వచ్చేసరికి. చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ.
ఇది బండల్ బండల్ తీసుకుంటే మేము 25 పీస్ బండల్ ఉంటాయి. బండల్ బండల్ తీసుకుంటే ఎట్లా 200 రూపీస్ రేట్ పడుతుంది.
ఓకే
ఇట్లా అన్ని
ఓకే, బండల్ బండల్ తీసుకోవాలి. ప్రైస్ అనేది మనకి 200 పడుతుందండి. మనకి విడిగా 1, 2 తీసుకోవాలనుకునే వాళ్ళకి ప్రైస్
30 రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది.
ఓకే 30 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి. షాప్కి వచ్చినట్లయితే మీరు కావాలంటే 2 or 3 saris కూడా తీసుకోవచ్చు. ప్రైస్ అనేది మనకి చీర మోడల్ బట్టి 30 రూపాయలు, 20 రూపాయలు అట్లా ఎక్స్ట్రా అనేది పడుతుంది.